మరి ఎవరి నీతితో కదా ఏసయ్యే కదా అంటే ఆ నేపథ్యంలో నువ్వు దేవుని ముందుకొచ్చి ఏమని ఒప్పుకుంటున్నావో తెలుసా దేవా నా స్వక్రియల చేత నేను నీ రాజ్యానికి చేరడానికి నాకు సామర్థ్యం లేదు అసమర్థుణ్ణి అని ఒప్పుకున్నావు బార్తీసం పొందిన వారందరూ ఏసయ్య రక్తమును ఆశ్రయించి రక్షంలోనికి వచ్చిన వాళ్ళందరూ దేవుని ముందు ఏం స్టేట్మెంట్ ఇచ్చారో తెలుసా నేను నీ వద్దకు చేరుటకు పరిశుద్ధత విషయంలో నీతి విషయంలో అనింద్యమైన జీవితం విషయంలో అసమర్థుడను అసమర్థురాలిని నాకు ఆ విషయాల్లో సామర్థ్యము లేదయ్యా నీ కృప నీ దయ నీ కనికరం నీ జాలి తప్ప నాకు వేరే దిక్కు లేదు నాకు వేరే దిక్కు లేదు ఎసయ్యా నీ సిలువే నా శరణం అని ఆయన దగ్గరకు వచ్చి నీ అసమర్థతని నువ్వు ఒప్పుకున్నందున విషయమై దీన్లైన వారు ధన్యులు వారిది అన్నాడు కొడితే కొట్టు లేకపోతే సర్దుకో అక్కడికి వెళ్ళి నీ బలహీనతను ఒప్పుకున్నావు కాబట్టి ఆమోదించబడ్డావు అట్లా కాకుండా నేనేమంత తేడా కాదు బ్రవ్వ అబ్బే నేనంత పాపాలు ఏం చేయలేదు తండ్రి నాకెందుకు బాప్తీసం అసలు నాకెందుకు నీ రక్తం కావాలంటే లోకస్తుల్ని కదిలిచ్చండి మీరు వాళ్ళు ఏం చెబుతారు రావా నీ పాపాలని ఏసు రక్తంలో గడుక్కోవా అంటే నాకెందుకు రా ఏసు రక్తం మీరందరూ పాపులు మీరు పోండి నాకెందుకు నేను ఎవడికి అన్యాయం చేయాలా నేను ఎవడికి ద్రోహం చేయాలా మీ అన్ని పాపాలు కూడా నేనేం చేయలే నేను డైరెక్ట్గానే పోతా మోక్షానికి ఏసు రక్తం నాకు గదులే పో అంటాడు వాడు అంటే వాడు తన నీతి విషయంలో పరిశుద్ధత విషయంలో మంచితన విషయంలో వాడికి వాడు ఏ ఫీలింగ్లో ఉన్నాడు ఏ ఫీలింగ్లో ఉన్నాడు నేను బలవంతుణ్ణి అన్న ఫీలింగ్లో లో అన్న ఫీలింగ్లో మరి ఆ ఫీలింగ్లో ఉన్నాడు రక్షణ ఉందా మరి ఎవరికి రక్షణ అయ్యా ఆ విషయాలన్నిటి నేను అసమర్థుణ్ణి ప్రభా నాకు చేత కాదు అన్నందుకు మనకు రక్షణ వచ్చింది వేసవి దగ్గరికి వచ్చే ఒప్పుకున్నాను పాపాలు ఒప్పుకున్నావు సొంత నీతితో అక్కడికి చేరలేనన్న సంగతి కూడా కాబట్టే నువ్వు ఆమోదించబడ్డావు నీ ఆత్మ విషయంలో రక్షించుకో ఆత్మను రక్షించుకునే విషయంలో నీకు శక్తి లేదు అసమర్థుడిని అసమర్థురాన్ని నొప్పుకున్నందుకు నువ్వు అక్కడికి ప్రార్థనకు జవాబు వచ్చే విషయంలో కూడా నీ అసమర్థతే కారణం అసలు నువ్వు ప్రార్థన చేయాలంటే కూడా నీ అసమర్థత నీ గుర్తిస్తేనే నువ్వు చేస్తావు నేను అందుకే చెబుతున్నా అసమర్థులే అసమాన ధీరులని సమస్యను నీ ఎంతటా నువ్వు డీల్ చేసుకోగలను అన్న ఫీలింగ్ నీకుందనుకో నువ్వు ఖచ్చితంగా ఒకటి చేస్తావు ప్రార్థన చెయ్యవు అంతగా దేవుని పాదాలను ఆశ్రయించి గోజాడవు దీనికోసం మనం గోజాడే దేవునిలే మనం డీల్ చేసుకోగలం కదా మనం పరిష్కరించుకోగలం కదా అన్న ఫీలింగ్ నీకున్న దేని గురించి నువ్వు అడిగావా గోజాడతావా అడగవు నాకు ఇది ఇబ్బందికరం అనుకున్న దాని విషయంలో పోయి దేవుని ముందు అడుగుతాం కొంతమంది ఇది మనకు మల్లబడుతుంది మన వల్ల కాదు అనిపించిన దాని విషయంలో కూడా దిక్కుమాల ఐడియా లేసి ఏదో దేవులాడుతూ ఉంటారు కానీ తన అసమర్థతను ఒప్పుకొని ఆయన కాళ్ళ దగ్గరికి రారు కాళ్ళ దగ్గరికి రారు నేను దగ్గరికి అందుకే చెబుతున్నా అఘష్టాలు ఎందుకు ఓవర్ యాక్షన్ ఎందుకు నోరు మూసుకొని పోతే పోయి దాని దగ్గరికి రక్షణ విషయంలో ఎగష్టాలు వదిలేసావు సమస్యల పరిష్కారాన్ని కూడా ఎగస్టాలు ఎందుకురా ఒప్పుకో అసమర్థుడను ఒప్పుకో అసమర్థురాలను ఒప్పుకో నా చేత కావట్లేదని ఒప్పుకో జయ జీవితం నాకు సాధ్యపడట్లేదని ఒప్పుకో నాకు జ్ఞానం ఇవ్వమని అడుగు శక్తిని ఇవ్వమని అడుగు తెలివిని దయచేయమని అడుగు బయటపడే జ్ఞానం ఇవ్వమని అడుగు ఎంతగా నీ అసమర్థతను నువ్వు గుర్తెరుగుతావో అంతగా నీవు అంతగా నీవు ఆయన సామర్థ్యాన్ని పొందుతావు సామర్థ్యాన్ని పొందుతావు ఇది రహస్యం అసమర్థులే అసమాన ధీరులు ఎలాగో చెప్పనా గిద్యోను తన అసమర్థతను గుర్తించాడు మోషే తన అసమర్థతను గుర్తించాడు హలో మోసే తన అసమర్థతను గుర్తించాడు కాబట్టే రా నిన్ను పంపిస్తున్నాను పోయి వాళ్ళని తీసుకొద్దు కానంటే అంటే ఏమన్నాడు ఏందయ్యా పోయేది నాకు మాటల చేత కాదు అది చేత కాదు ఇది చేత కాదు నేను అన్ని విషయాల్లో వేస్ట్గానే అయిపోయాను ఇప్పుడు నన్ను రమ్మంటున్నాను నా వల్ల కాదు తన బలహీనత ఎప్పుడైతే ఒప్పుకున్నాడో దేవుడు ఏమంటున్నాడో తెలుసా నేను నీకు తోడై ఉంటా అన్నాడు అసమాన ధీరుడు ఎవరు పెద్దగా చెప్పండి అసమాన ధీరుడు అంటే ఇక తనకు సమానమంటూ ఎవరు లేని ఏకైక ధీరుడు ఎవరు దేవుడే ప్రభువే నేను అసమర్థుణ్ణి అని ఆయన దగ్గరికి పోయిన వడుతో ఎవరు వస్తాను అంటున్నాడు నా సన్నిధి నీకు తోడుగా వచ్చును నేను నీతో చెప్పినది నెరవేర్చుతావు ఇదిగో ఈ పర్వతం దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళని ఆరాధింపజేస్తావు నేను నీకు తోడై ఉంటానని ఎవరితో అన్నాడు తాను అసమర్థుణ్ణి అని ఎవరు చెప్పుకున్నారో అతనితో అన్నాడు సమర్థుడైన దేవుడు నేను నీకు తోడై ఉంటప్పు అని తన అసమర్థతను ఒకప్పుడు ఒప్పుకోలే మహే తను సమర్థుణ్ణి అనుకున్నాడు ఐగుప్తి గిల సకల విద్యలు వచ్చు మొత్తాన్ని నేను మా వాళ్ళందరినీ బయటికి తెస్తాను మనకు అంత సరుకు ఉంది అనుకున్నాడు సరుకు ఉందనుకుని మొదలు పెట్టాడు కూడా ఏం మొదలు పెట్టాడు సరుకును ఉపయోగించి సంపుడు మొదలు పెట్టాడు ఒక్కడిని చంపాడో లేదు పత్తా లేకుండా పరారవాల్సి వచ్చింది స్తోత్రం అప్పుడు దేవుని ప్రశ్న అమ్మ ఫుల్ సరుకుందన్నావు కదా నాన్న మొసే సత్తా ఉందన్నావు కదా ఏంది నాన్న మిధ్యానికి పారిపోయా అర్థమైంది నాయనా మన తెలివి తెలివి కాదు మన జ్ఞానం జ్ఞానం కాదు మనకు అదేమి చేత కాదు చివరికి ఒప్పుకుంటే అప్పుడు అన్నాడు ఇప్పుడు పద నేను నీకు తోడై ఉంటాను ఇప్పుడు గెలుస్తావు పోను అంత చలాకిగా ఉండి నలభై ఏళ్ల గలవాడై ఉండి చెరచర చెరచర తాసుభావం తిరిగినంత స్పీడ్గా తిరగలిగినటువంటి దమ్ముండి కూడా చేతగానిది అంతా అయిపోయిందన్న ఎనభై ఏళ్ల వయసులో సాధించాడు ఎందుకు ఎనభై ఏళ్ల వయసులో తన అసమర్థుడు సమర్థుడైన దేవుణ్ణి ఆశ్రయించాడు ఈ దేవుడు వచ్చాడు తోడుగా కాబట్టి బలహీనుడే అప్పటి కాలంలో అగ్రరాజ్యమైన ఐగుప్తు రాజైన ఫరో ముక్కు మీద వేలు పెట్టి ఈ అసమర్థుడే సభ మొత్తం చూస్తూ ఉన్నారు అంతమంది ముందు ఏ పరో పరో దైవాజ్ఞ వీళ్ళని పంపుతావు పంపవా బా బా బాబు ఉనికిచ్చాడు కదా ఉనికిచ్చాడు కదా కదా గొర్రెలు కాసేవాడు గొర్రెలు కాసే కర్ర తీసుకొని పరో దగ్గరికి వచ్చి ముక్కు మీద వేలు పెట్టి మాట్లాడతాడు నిన్న కదా అది సామాన్యమైన వ్యవహారమా తీసుకెళ్ళి తల తీసేయండి రానొచ్చు వాడి వాడికి లేదు ఎందుకు తెలుసా ఇతని తల తీసేయమంటే వాడి తలలో తీసిపోయే ఎందుకు ఇతనికి తోడై ఉన్నవాడు సైన్యములకి అధిపత్యం యోహో అది పాయింట్ యోహో అది పాయింట్ గమనించాల్సిందే సమర్థుడైన దేవుడు నీ పక్షమున కదులునట్లు నీవు వెళ్ళి ఆయన ఎదుట నీ అసమర్థతను ఒప్పుకోవాలి నొప్పుకోవాలి సేవకుడికైనా విశ్వాసికైనా పరిచారకుడికైనా ఇప్పుడే చర్చకు వచ్చిన వ్యక్తికైనా ఎన్నో రకాలుగా తిప్పలు పడి బయట ట్రై చేశావు నీ వల్ల పో దేవుని ముందు కూర్చొని నీ అసమర్థత నొప్పుకో నీ చేతగంతనా నొప్పుకో దేవుని సామర్థ్యతను అడుగు నువ్వు ఎప్పుడైతే హృదయపూర్వకంగా అలా తయారవుతావో అప్పుడు దేవుని హస్తం నీ పక్షంగా కదిలిద్ది నీ జీవిత కాలంలో నువ్వు చేయలేనివి దేవుని హస్తం నీకు తోడయి ఉంటే కొద్ది కాలం చాలు మొత్తం మారిపోయి పరిస్థితి